కోర్స్ తీసుకుంటాను సార్, నాకు వీడియో క్లాసెస్ కూడా కావాలి సార్, నాకు అడ్వాన్స్డ్ మ్యాథ్స్ వీడియో క్లాసెస్ కూడా కావాలి సార్ అని అంటే మీకు ఈ కోర్సు తీసుకున్నప్పుడు ఈ రెండు ఆప్షన్స్ కనబడతాయి sir. Pure maths updated content, advanced మ్యాథ్స్నే pure maths అని అంటాం. సార్ నేను మీ బుక్ తీసుకున్నాను సార్, కానీ నాకు వీడియో కూడా ఉంటే నాకు చాలా కాన్ఫిడెంట్ ఉంటుంది, అన్ని కాన్సెప్ట్స్ నేర్చుకునే ప్రయత్నం చేస్తానంటే దాని మీద కూడా నేను ఏం చేశానంటే ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ డిస్కౌంట్ ఇచ్చాను. ఎప్పుడూ కూడా book plus video content magical sir. Book plus video content కొంత కొంతమందికి బుక్ చూస్తే అర్థమవుతుంది, కానీ కొంతమందికి జామెట్రీ మెన్సురేషన్ స్కూల్లో ఫండమెంటల్స్ తెలియదు కాబట్టి వీడియో కంటెంట్ ఉంటే ఇంకా చాలా బాగా అర్థమవుతుంది. మీరు నన్ను పర్సనల్గా అడిగితే ఈ కోర్సు తీసుకునేటప్పుడు pure maths updated content twenty five percentage discount ఉంది sir. Twenty five percentage discount ఉంది, twenty five percentage special discount ఉంది. మీరు కాంబో కింద తీసుకుంటే అక్కడ కూడా మీకు ఐదు వందల నలభై రూపాయలు సేవ్ అవుతుంది. సేవ్ చెయ్యాలి స్టూడెంట్స్, తక్కువ ఖర్చుతోటి ఎక్కువ నేర్చుకోవాలి అనే ఒక సదుద్దేశం సార్. రైట్? మీ మీ దగ్గర ఉన్న ప్రతి రూపాయికి వంద రూపాయల వాల్యూ చూపెట్టాలి, పది రూపాయలకు ఐదు వందల రూపాయల వాల్యూ చూపెట్టాలి. ఇది కొంటున్నప్పుడు ఇది పాపప్ వస్తుంది. నేనైతే రికమెండ్ చేస్తాను ఈ రెండు తీసుకోవచ్చని. కొంతమంది స్టూడెంట్స్ ఈ మధ్య నన్ను అడిగారు, సార్ ఫిజిక్స్ కెమిస్ట్రీ బయాలజీ మాకు అది జనరల్ సైన్స్ చాలా రైల్వేస్లో కూడా అడుగుతున్నారు సార్, అది కూడా మాకు డిస్కౌంట్లు ఇస్తానంటే అది కూడా నేను మీకు ఇంకో డిస్కౌంట్ ఇచ్చాను. మీరు నన్ను అడిగితే ఫిజిక్స్ కెమిస్ట్రీ బయాలజీ అందరికంటే ఎక్కువ వీడియోలు మనమే ఇస్తున్నాం సార్. మీరు కంటెంట్ చూస్తే అర్థమవుతుంది, అద్భుతమైన టీచర్లు. మీకు ఇది ప్లస్ దీని మీద ఆఫర్ ఉంది, దీని మీద ఆఫర్ ఉంది. ఇది ఎందుకు సార్ అని అంటే జనరల్ సైన్స్ మనకు prominent state and central ఎగ్జామినేషన్లో కొన్ని కొన్ని రైల్వేస్ ఆర్ఆర్బి నోటిఫికేషన్ వచ్చింది, ఎస్ఎస్సిజిఎల్ మనకు టైర్ టూ ఎగ్జామ్ కూడా ఉంది, దాంట్లో జనరల్ స్టడీస్ జనరల్ సైన్స్ ఉంది. ఫిజిక్స్ కెమిస్ట్రీ బయాలజీ చాలా తక్కువ ప్రైస్ సార్, చాలా తక్కువ ప్రైస్, మీకు ఫోర్ not four రూపీస్కే వస్తుంది. I think అక్కడ కూడా నేను రైట్ ఎంత డిస్కౌంట్ పెట్టాను sir, two seventy rupees discount పెట్టాను. టూ సెవెంటీ క్రిస్మస్ కారణంగా ప్యూర్ మ్యాథ్స్ అనే కోర్సు మీద ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ డిస్కౌంట్ ఉంది. జనరల్ సైన్స్ అనే కోర్సు మీద ఫార్టీ పర్సెంటేజ్ డిస్కౌంట్ ఉంది. రైట్? మొత్తం P D F course one hundred and eleven plus taxes వస్తుంది. ఇది కొనుక్కునేటప్పుడు ఈ రెండు తీసుకుంటే మీకు బాగుంటుంది అనేది నా అభిప్రాయము, మిగతాది మీ interest. Are you all with me sir? Sir నేను ఈ పుస్తకం చదివితే నాకేమేమి లాభాలు వస్తాయి సార్? పుస్తకం చదివితే నాకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి? ఆ పుస్తకంలో ఏమేమి ఉన్నాయి? అన్ని ముఖ్యమైన ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ ప్రతి ఒక్క క్వశ్చన్ని కవర్ చేయడం జరిగింది. ఏ previous year question model concept type అస్సలు వదిలిపెట్టలేదు సార్. మనం ప్రతి ఒక్క మోడల్ని కవర్ చేయడం జరిగింది. ప్రతి టాపిక్లో డీటెయిల్డ్గా కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్ అప్లికేషన్ క్వశ్చన్లు పెట్టడం జరిగింది. అందుకే రెండు పుస్తకాలు అయ్యాయి కదా సార్. పరీక్షకు ఎంతైతే అవసరమో అది మాత్రమే పెట్టడం జరిగింది. అనవసరమైన సోది, ఒక పేపర్లో గ్యాప్ ఎక్కువ, రెండు క్వశ్చన్లు, రైట్ సొల్యూషన్ అసలు అర్థం కావట్లేదు, ప్రతి ఒక్కటి డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఉంది. అనవసరమైన థియరీ లేదు. ఏది అవసరమో అది మాత్రమే, రైట్? ఏది ఎగ్జామ్కి ఇంపార్టెంటో అది మాత్రమే, రైట్? ఎగ్జామినర్ ఎలా ఆలోచిస్తాడు, టాపర్ ఎగ్జామ్ ఎలా సాల్వ్ చేస్తాడు, ఏ మెథడ్ తోటి సాల్వ్ చేస్తాడు, answer option elimination, right most non zero digit, digital sum, approximation, prime number, value putting, making a variable zero, putting a theta angle zero, checking whether answer option which is closest, ఎన్నో పద్ధతులు ఉన్నాయి. అన్నీ కూడా నేను డిస్కస్ చేశాను. ప్రత్యేకమైన అనిల్ నాయర్ షార్ట్ కట్స్ తోటి ఇది ఉంది సార్. పరీక్ష ఎగ్జామ్ ప్రెషర్లో ఎలా సాల్వ్ చేయాలి అదొక్కటి కూడా మీకుంది సార్. ఇప్పుడు ఈ పుస్తకము ఇప్పుడు రిలీజ్ చేయడానికి కారణం ఏంటి సార్? చాలా ఇంపార్టెంట్ నోస్. మొన్న ఒక సందర్భంలో ఒక వీడియో చూశాను, ఒక స్టూడెంట్ అడిగాడు నోటిఫికేషన్లు ఎప్పుడు వస్తాయంటే, వర్బాటిమ్గా వర్బల్ ప్రిన్సిపల్ కమ్యూనికేషన్లో లోకేష్ ఏమన్నాడంటే, సంక్రాంతి వరకు నేను మీకు పోలీసుకి సంబంధించిన నోటిఫికేషన్కి సంబంధించిన ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్ చేయబోతున్నామని నారా లోకేష్ అప్డేట్ చేశాడు. అది మీరందరూ వీడియో చూసుంటారు. పోలీస్ ఎగ్జామినేషన్లో extremely important number system, algebra, కొన్ని టాపిక్స్ మనం అరిథమెటిక్ కూడా రిలీజ్ చేయబోతున్నాం sir. We will smash the market, we will kill the market with our knowledge, with our transparency, with our confidence, with our knowledge, with our understanding of the subject, with our experience of twenty years. More importantly, I am a Harvard Business School admit.